Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మరొక దినంలో మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా దేవాది దేవుని కృపలో మనము జీవిస్తున్నామంటే ఆయన యొక్క ప్రేమ మాత్రమే, మనకిచ్చినటువంటి ఉచితమైన కృప మాత్రమే. ఆ ఉచితమైన కృపకు ఆయన చాలా మూల్యం చెల్లించారు. తన ప్రాణాన్ని క్రయధనముగా చెల్లించి మనల్ని విడిపించుకున్నాడు. కనుకనే ఈరోజు మనము ఆయన కృపలో జీవించగలుగుతున్నాం. స్తోత్రములు చేద్దాం, దేవునికి స్తుతియాగము చేద్దాం, ప్రార్థన ధూపము వేద్దాం. ఆయన సన్నిధిలో తగ్గింపు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు కూడి వద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నాయన పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరాపులతోనూ, 24 పెద్దలతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, దూత గణాంగములతోనూ, పరలోక సైన్య సమూహములతోనూ కొనియాడబడుచున్న దేవా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఇశ్రాయేలు దేవుడు చేసినటువంటి ఈ కార్యం ఏ దేవుడును ఏ జనములకు చేసి ఉండలేదని ప్రభువా, అద్భుతములు చేయువాడని, ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని పేరు కలిగిన దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ సజీవ లెక్కలో మా మధ్య సంచరించుచున్న దేవా, మీకు స్తోత్రము, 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 స్తోత్రము నాయన. ఇదిగో మోకాల్లోని ప్రభా, ఎవరైతే ప్రభ దీన హృదయంతో నీ మీద ఆధారపడుతున్నారో వారి గృహములో సంచరించు దేవా, మీకు స్తోత్రము. వారి జీవితంలో సంచరించు దేవా, మీకు స్తోత్రము. వారు వెళుతున్న ప్రతి చోటను ప్రభు, వారు జాబ్ చేస్తున్న చోటను, వారు ఏ పనులలో వెళ్తున్నారో ఆ పనులన్నింటి చోటను సంచరిస్తూ వారికి సహాయము చేస్తూ తోడునీడగా ఉండు మీరే ఆలోచన ఇచ్చి వివేకమునిచ్చి నడిపించుచున్న దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఉన్నవాడు అనువాడనియు చూచుచున్న దేవుడనియు పేరు గలవాడా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరి హృదయ భారమును చూస్తున్న దేవా, మీకు స్తోత్రము. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఎవరు ఏ ఏ పనుల్లో తండ్రి క్లిష్టంగా ఉన్నారో, ఎదుర్కొనలేక అసవాళ్ళను దిగులుతో ఉన్నారు, భయపడుతున్నారు, వారందరికీ తండ్రి మీ ధైర్యము గల నామములో ప్రభు యేసయ్య భయపడకుడని సెలవిస్తున్నాము తండ్రి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నాము, సహాయం చేయండి. ఎగ్జామ్స్ రాస్తున్నాము, సహాయం చేయండి అని మీ మీద ఆధారపడి ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి బిడ్డను ప్రభు దీవించండి, ఆశీర్వదించండి. కృపచేతనే ప్రభు వారందరికీ కూడా జ్ఞానం ఇచ్చి నడిపించండి, ధైర్యం ఇవ్వండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభు. మీ దూతలను కావలి ఉంచి మార్గమును సరళము చేసి నడిపించండి.
హాస్పిటల్స్లో అనారోగ్యాలతో బాధపడుచున్న వారందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి యేసయ్య. ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేక తండ్రి ఎంతగానో వేదన చెందుతున్న బిడ్డలకు నీ ఉచితమైన కృపలో ప్రభు వారికి తండ్రి యెహోవా రాఫావై ఎదుర్కొనండి అయా. అప్పుల బాధలతో ఉన్న వారందరికీ విడుదల దయచేయండి ప్రభు. అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నింటినీ కొట్టివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి తండ్రి. నీ కృపలో ప్రభు జ్ఞాపకం చేసుకో. నా కృప నీకు చాలని పౌలుకు ముమ్మారు సెలవిచ్చిన దేవ, అట్టి కృపలో మేము దాగుకొనుటకు సహాయము చేయండి. నీ కృపలో ప్రతిదానిని జయించుటకు సహాయము చేయండి. వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో ప్రతి ఒక్క శోధనను ఎదిరించి విజయము దయచేసే దేవుడవు నీవే నాయన. ఆ విధంగా మాకు మాదిరి చూపించిన దేవుడవు మీరే తండ్రి. ప్రార్థనలోను విశ్వాసంలోను అనుదినము ఎదుగుటకు సహాయం చేయండి. వాక్య పఠనంలో ప్రభు శ్రద్ధ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఆత్మీయ జీవితంలో ప్రభువ దినదినాభివృద్ధి పొందుటకు భాగ్యమును దయచేయండి. బిడ్డలను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. వివాహ సంబంధంలో ప్రభు యేసయ్య అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి నీ యొక్క జ్ఞానముతో తండ్రి క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టండి ప్రభు. ఎవరెవరైతే మానసికంగానూ తండ్రి యేసయ్య వీక్గా ఉన్నారో, డిప్రెషన్కు లోనవుతున్నారో, బాధపడుతున్నారో అటువంటి వారందరి జీవితాల్లో ప్రభు ధైర్యమును నింపండి ప్రభు. ఉదయం నుంచి సాయం సమయం వరకునైనా ప్రతి ఒక్కరికి తండ్రి తోడు నీడగా ఉంటున్నాయన ప్రభు. నీ కృపలో తండ్రి వారందరూ కూడా సాయంత్రం క్షేమముగా గృహములకు చేరుటకు సహాయం దయచేయండి. ఈ దినమంతటిలో కూడా ప్రభువ సూర్యుని కింద జరుగుతున్న సమస్తము వ్యర్థము వ్యర్థమని ప్రసంగి సెలవిచ్చుచుండగా మీరు మాకు తోడు ఉన్నారు కనుకనే ఈ జీవితానికి ఒక అర్థమని మేము తలంచుకుంటూ ఏ పరిస్థితులు ఎలాంటివి ఉన్నా ధైర్యంగా నిలబడి నా దేవుని మహిమార్థమై నేను నిలుచున్నాను సాక్ష్యంతో జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a nice day everyone.